హరీష్ రావు అన్నోన్ నంబర్తో ఫోన్ చేసి, నీవేమన్నా కష్టపడు, మా మామను ఓడించు, నీకేమన్నా కావాలంటే ఆర్థికంగా సాయం చేస్తా, మా మామ ఉంటే నా రాజకీయ జీవితం లేకుండా అయిపోతుంది, మా మామ మా కేటీఆర్ గారికి అభయెత్తున్నాడు, నా ఇజ్జత్ తీస్తున్నాడు, నేను తెలంగాణ కోసం 14 ఏళ్ళు కష్టపడ్డా, గ్లాసులు కడిగినా, ఎన్నో ఇబ్బందులు పడ్డా, ఇవాళ చేతికొచ్చినాక మా బావమరిదిని పెడుతున్నాడు ప్రతాప్, మా మామను ఓడగొడితే వాళ్ళ చరిత్ర బంద్ అయిపోతుంది, వాళ్ళ కుటుంబం వెనుక పోతుంది, నేను నీతో కలిసి పనిచేస్తా, నీకేమైనా కావాలా, నేను ఆర్థిక సాయం అందించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి హరీష్ రావు గారు అన్నోన్ ఫోన్ నంబర్తోని నాకు ఫోన్ చేసిండు. ఇది నిజం. నేను ఎక్కడంటే అక్కడ ప్రమాణం చేస్తా, నేను ఎక్కడంటే అక్కడ ప్రమాణం చేసి చెప్తా.